సాల్ట్ వేసుకొని కలుపుకున్నాక పులుసు పోసేసుకోవాలి. చక్కగా చేత్తో నీట్గా కలుపుకున్న తర్వాత కొత్తిమీర అండ్ నేను క్యారెట్ వేసేది మిస్ చేశాను, క్యారెట్ కూడా గ్రేట్ చేశాను చూడండి. తర్వాత నేను దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మా వాళ్ళకి పెట్టేశాను. అంతే, 5 మినిట్స్ అంటే 5 మినిట్స్లో ఈజీగా రెసిపీ చేసేసుకోవచ్చు. దీంట్లో కాకూర, పులుసు కూర కానీ గోంగూర కానీ కాంబినేషన్ సూపర్ ఉంది. నచ్చితే లైక్,